హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 78. డాడ్, తను చెప్పేదంతా అబద్ధం, నాకేం తెలియదు. అయినా వాళ్ళు ఏదో ప్లాన్డ్గా వచ్చారు, కావాలనే నన్ను టార్గెట్ చేస్తున్నారు, నన్ను నమ్మండి. స్వరూప్, నువ్వైనా చెప్పు, నేను ఎలాంటి దాన్నో నీకు తెలుసు కదా. వరుణ్ కావాలనే నాపై నిందలు వేస్తున్నాడు. ఆంటీ మీరైనా మాట్లాడండి అంటూ రాజేశ్వర్ని కూడా అడుగుతూ ఏడుపు మొదలుపెట్టింది సాగరిక. ఏంటి సాగరిక, కష్టంగా ఉందా? బాధగా ఉందా? మనం చెప్పేది ఎవరూ నమ్మకపోతే ఎంత నరకంగా ఉంటుందో అర్థమవుతోందా? ఇదే పరిస్థితిలో ఆ రోజు నన్ను నువ్వు నిలబెట్టావు. దానికి ప్రతిఫలంగా మా నాన్నను కోల్పోయాను. కానీ మా నాన్న ఆశయం చాలా గొప్పది. అందుకే నన్ను ప్రేమించే వరుణ్ నా మెడలో తాళి కట్టేలా చేశాడు ఆ భగవంతుడు. కానీ ఈరోజు నువ్వు ఏమి ఆశించి నా క్యారెక్టర్ని నలుగురిలో తప్పు పెట్టావో అదే నీకు దక్కకుండా పోయే సమయం వచ్చింది. స్వరూప్ కూడా నీ మొహం చూడ్డానికి ఇష్టపడకుండా చేసుకున్నావు. ఏం స్వరూప్, నేను లేకపోతే చచ్చిపోతాను అన్నావు, ఆత్మహత్యకు కూడా ప్రయత్నించావు. ఇష్టం లేదు అని మొత్తుకుంటున్నా వినకుండా నిన్ను పెళ్లి చేసుకోమని నన్ను బలవంతం పెట్టావు, ఫోర్స్ చేశావు, బెదిరించావు. తీరా పెళ్లి వరకు వచ్చాక మీ అమ్మ కండిషన్ పెట్టిందంటూ నన్ను కలవను అంటూ చెప్పావు. అన్నిటికీ ఒప్పుకుని నేను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాను. మీ అమ్మకు తెలియకుండా దొంగచాటుగా కలవడం మొదలుపెట్టావు. వద్దు వద్దు అని చెప్తున్నా వినకుండా నా వెనక ప్రేమ ప్రేమ అంటూ ఒక పిచ్చి పట్టిన వాడిలానే తిరిగావు. కానీ నాతో పరిచయం ఏర్పడిన తరువాత ఇన్ని రోజుల్లో నేనంటే నీకు తెలిసింది ఇంతేనా? నా క్యారెక్టర్ని నువ్వు కనీసం కనిపెట్టలేకపోయావా? ప్రెగ్నెంట్ని అన్న మాట వినగానే పందిట్లోనే విడిచిపెట్టి వెళ్ళిపోయావు కదా మీ అమ్మ వెనక. ఇప్పుడు నా తప్పు లేదు అని తేలింది. ఏం చేస్తావు? నాకు జరిగిన అవమానాన్ని తుడిచిపెట్టగలుగుతావా? మా నాన్న రూపంలో నాకు జరిగిన నష్టాన్ని తీర్చగలుగుతావా? ఎన్నో నిద్రలేని రాత్రులు ఏడుపుతో సహవాసం చేస్తూ నేను గడిపిన క్షణాలను తిరిగి ఇవ్వగలవా? మోసం చేశావు మోసం చేశావంటూ నన్ను బెదిరిస్తూ పరిగెత్తించావు కదా స్వరూప్. ఇప్పుడు ఏం సమాధానం చెప్తావో చెప్పు అంటూ నిలదీసింది వర్షిణి స్వరూప్ని. బాగా ఎమోషనల్ అవుతున్న వర్షిణిని ఆపి, వర్షిని అనవసరంగా కంగారు పడకు, నీ ఆరోగ్యానికే మంచిది కాదు, కూల్గా ఉండు అంటూ వర్షిణిని కాస్త స్థిమితపరిచాడు వరుణ్. స్వరూప్కి తగిన శిక్ష పడింది వర్షిణి. ఇంత మంచి అమ్మాయిని భార్యగా చేసుకోలేకపోయానే అన్న బాధ జీవితకాలం తనకు ఉంటుంది. సాగరిక చేసిన మోసం తలుచుకుంటూ కుళ్ళి కుళ్ళి ఏడ్చే రోజు కూడా వస్తుంది. నిన్ను దూరం చేసుకోవడం అంటే కావాలని తన అదృష్టాన్ని తన చేతులతోనే చెరిపేసుకోవడం వంటిది. ఆ విషయం స్వరూప్కి బాగానే అర్థమవుతోంది. ఇంకా బాగా ఫ్యూచర్లో అర్థమయ్యే రోజు కూడా వస్తుంది. కాబట్టి అనవసరంగా నువ్వు కంగారు పడకు వర్షిని అంటూ చాలా మెల్లగా చిన్నపిల్లకు చెప్పినట్టుగా చెప్పి బోధపరిచాడు వరుణ్. దాంతో వర్షిణి కూడా మౌనంగా ఊరుకుంది. కానీ స్వరూప్కి అంతా ఒక మాయలా అనిపిస్తోంది. ఏం చెప్పాలో ఏం చెయ్యాలో ఏమీ అర్థం కావటం లేదు. ఆ నిమిషానికి తన తల్లి తొందరపాటులో ఏం చేసుకుంటుందో, ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో అని ఆలోచించి వర్షిని తను ప్రేమించిన అమ్మాయి కదా, ఎక్కడికి పోతుందిలే అనుకున్నాడు. కానీ ఇలా వరుణ్ రూపంలో వర్షినికి కొత్త జీవితం దొరుకుతుందని కొంచెం కూడా ఊహించలేకపోయాడు స్వరూప్. వరుణ్కి వర్షిని సొంతం కాకూడదు అన్న పగతో వర్షిణిని తను ప్రేమించినప్పటికీ వర్షిని మంచితనం, పద్ధతి, వినయం అర్థం చేసుకున్న తరువాత వర్షిణిని విడిచిపెట్టడం అంత సులభం కాదని అర్థమైంది స్వరూప్కి. అందుకే వర్షినికి పెళ్లి అయింది అని తెలిసినా తనని దక్కించుకోవాలని ప్రయత్నించాడు. వరుణ్ మిస్టర్ రాయ్ వైపు తిరిగి, సార్, జరిగిన విషయమంతా మీకు అర్థమైంది కదా, ఒక పెద్ద మనిషిగా, వాల్యూస్ ఉన్న ఒక బిజినెస్ మ్యాన్గా మీరే తీర్పు చెప్పండి, ఈ తప్పుకి శిక్ష ఏంటో అన్నాడు వరుణ్ వినయంగా. Dad, they are playing tricks, మీరు వాళ్ళ మాటలు నమ్మద్దు. నిజంగా నేను తప్పు చేస్తున్నట్టయితే సరైన ఆధారాలు చూపించమనండి. వర్షిని ప్రెగ్నెంట్ కాదు అన్నారు, అది మంచి విషయమే, I'm so happy, but అందులో నా తప్పు లేదు కదా. ఇక ఎవరో నర్స్ వచ్చి డాక్టర్ని అని చెప్పి అబద్ధం ఆడింది అన్నారు, అందులో కూడా నా తప్పు లేదు కదా. ఇక రాజేశ్వరి ఆంటీ స్వరూప్ తీసుకున్న నిర్ణయం వాళ్ళ పర్సనల్ ఇష్యూ, అందులో కూడా నా తప్పు లేదే. మరి అటువంటప్పుడు నేనే తప్పు చేశాను అనడానికి సాక్ష్యం ఏంటి? నేనే తప్పు చేశాను అనడానికి ఆధారం ఏంటి అంటూ నిలదీసింది సాగరిక అటు నుండి ఇటు తిరిగి వరుణ్పై గట్టిగా అరుస్తూ. స్టాప్ it Sagarika, ఇంకా నిన్ను నువ్వు కాపాడుకోవడానికి ఎదుటి వాళ్ళని బ్లేమ్ చేయటానికి చూడకు. సాక్ష్యాలన్నీ సరిగ్గా ఉన్న తరువాతే మేము ఇక్కడి వరకు వచ్చాం. అంకుల్ అంటే నాకు ఎంత గౌరవమో నీకు తెలియదు. కేవలం అతను అతని వాల్యూస్తోనే ఇంత పెద్ద పొజిషన్ వరకు వచ్చారు. అటువంటి వ్యక్తికి కూతురుగా ఉంటూ ఇటువంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా అన్నాడు వరుణ్ ఆవేశంగా.
వరుణ్ మాటలకు కోపం వచ్చిన Sagarika, Varun, you are crossing your limits. This is none of your business. అయినా నా ఎంగేజ్మెంట్ దగ్గరకు వచ్చి ఏవేవో పుకార్లు నీకు నచ్చినట్లుగా సృష్టించి నన్ను అవమానపడేలా చేస్తే నీకేం వస్తుంది? వర్షిని తనకు తానే సొంతంగా పెళ్ళి ఆపుకుని ఉండొచ్చు, లేదా నీతో జీవితం పంచుకోవాలి అనే ఆశతో స్వరూప్ని మోసం చేయడానికి ప్రయత్నించి ఉండొచ్చు. ఎన్ని కారణాలు జరిగే అవకాశం ఉంది. But you are blaming only me. అంటే ఇదంతా కేవలం నా పైన మీరు చేస్తున్న ఒక కుట్ర అని క్లియర్గా అర్థమవుతోంది. So I request you to please stop all this nonsense అంటూ హై పిచ్ వాయిస్లో గట్టిగా అరిచింది సాగరిక. గొంతెత్తి అరిస్తే అబద్ధం నిజమైపోదు, అలాగే నిజం అబద్ధము అయిపోదు మీ సాగరిక. నువ్వు చేసింది తప్పు అని నీకు తెలుసు, మాకు తెలుసు. అయినా కూడా నువ్వేదో సాక్ష్యాలు రుజువులు అంటూ కోర్టులో జడ్జిలా తెగవాగుతున్నావు కదా. కేవలం నీ గురించే సాక్ష్యం చూపిస్తాను అంటూ వర్షిని వరుణ్ చేతిలో ఉన్న మొబైల్ తీసుకుని వాయిస్ రికార్డింగ్ అందరికీ వినబడేలా పెట్టింది. ఆ వాయిస్ విన్న తరువాత మిస్టర్ రాయ్ ఉన్నఫలంగా సోఫాలో కూలబడిపోయారు. అల్లారు ముద్దుగా పెంచుకున్న తన కూతురు ఇంత దారుణంగా ఆలోచిస్తోంది అన్న ఊహను కూడా భరించలేకపోయిన రాయ్ బాధతో అవమానంతో తలదించుకున్నారు. ఇప్పుడేమంటావు సాగరిక? ఈ సాక్ష్యం చాలా, లేక ఇంతకన్నా పెద్ద సాక్ష్యం కావాలా? అండ్ వన్ మోర్ థింగ్, నీ గురించి పోలీసులు కూడా బయట ఎదురు చూస్తున్నారు. వాళ్ళ దగ్గర ఇంకా చాలా సాక్ష్యాలు కూడా ఉన్నాయి. కావాలంటే ఇప్పుడే పిలుస్తాను. అయినా పోలీసులను పిలవడం, నిన్ను అరెస్ట్ చేయించడం ఎంత క్షణాల్లో పని. కానీ అలా చేయించదలుచుకున్నట్లయితే నేను ఇంతవరకు రావాల్సిన అవసరం లేదు. పోలీసులే వచ్చి ఈ పాటికి నీ విషయం తేల్చి నిన్ను లాకప్లో వేసేవాళ్ళు. మీ నాన్నగారంటే నాకు గౌరవం. ఇన్ఫ్యాక్ట్ మా నాన్నగారి కన్నా అంకుల్ని చూసే నేను ఎక్కువ బిజినెస్పై ఇంట్రెస్ట్ చూపించాను. అలాగే అంకుల్తో ఎన్నో బిజినెస్ మేనేజ్మెంట్ ట్రిక్స్ కూడా నేర్చుకున్నాను. అటువంటి వ్యక్తి నీ వల్ల మాట పడకూడదు అన్న ఒకే ఒక్క ఆలోచన మాత్రమే పోలీసులను పంపించకుండా నేను ఇక్కడకు వచ్చేలా చేసింది అంటూ బెదిరింపుగా చెప్పాడు వరుణ్. వరుణ్, నన్ను అవమానించానని నువ్వు ఈ వర్షిని తెగ సంబరపడిపోతున్నారు కదా. అందరి మధ్యలో నన్ను నిలబెట్టి నా పరువు పోయేలా నన్ను నిందిస్తున్నారు కదా. ఇంతకింత మీకు చూపిస్తాను. ఈ సాగరిక అంటే ఏంటో తెలిసి వచ్చేలా చేస్తాను. మైండ్ it అంటూ వరుణ్ వైపు కోపంగా చూస్తూ బెదిరించింది సాగరిక.
Just shut up Sagarika. ఇంత చేసి ఇంకా అంత వైలెంట్గా ఎలా మాట్లాడగలుగుతున్నా? ఒక్కగానొక్క కూతురువని ఎంతో ముద్దుగా చూసుకున్నా. నీ ఫ్యూచర్ బ్రైట్గా ఉండాలని ప్లాన్ చేశా. బట్ నువ్వు ఇంత చీప్గా, ఛా, ఇంత చీప్గా ఆలోచిస్తావని నేను అస్సలు ఊహించలేదు సాగరిక. తల్లి లేని లోటు తెలియకుండా పెంచుతున్నాను అనుకున్నాను, కానీ అతి గారాబం చేస్తున్నాను అనుకోలేదు. నా అతి గారాబం వల్లే నువ్వు ఇలా మారావంటే, ఇలా ఆలోచిస్తున్నావు అంటే ఆ తప్పు నాదే. కాబట్టి శిక్ష ఏమైనా పడితే అది నాకే పడాలి అన్నారు మిస్టర్ రాయ్ బాధతో. Dad, please don't get emotional. నేనేం తప్పు చేయలేదు. ఇన్ఫ్యాక్ట్ స్వరూప్ అంటే నాకు ప్రాణం. I cannot live without him. అందుకే తనని నా సొంతం చేసుకోవాలి అనుకున్నాను. అయినా వర్షిణికి ఇదంతా కొత్తేం కాదు. She can manage at any level. అయినా కూడా వర్షిణి ఏం తక్కువ తినలేదు. బిలో మిడిల్ క్లాస్ అమ్మాయి అయినా ఎంత హార్డ్ బిహేవియరో మీకు తెలియదు. నాతో ఎంత రేష్గా ప్రవర్తించేదో తెలుసా? ఎన్నోసార్లు నాతో గొడవ పడి పబ్లిక్లో నా పరువు తీసింది. I hate her. అందుకే తనని కూడా నేను పబ్లిక్లో బాధ పెట్టాలి అనుకున్నా. అంతకు మించి నథింగ్ సీరియస్ డాడ్ అంది సాగరిక. సాగరిక మాటలు వింటూనే తన తండ్రికి కోపం ఎక్కువైంది. వెంటనే లేచి వచ్చి సాగరిక చెంప చెల్లుమనిపించాడు. నథింగ్ సీరియసా? ఇంతకు మించి ఒక్క మాట నేను నీ నోటి నుండి వినకూడదు సాగరిక. మనిషి అన్నాక కొన్ని వాల్యూస్ ఉండాలి. కాంపిటీషన్ ఉండొచ్చు, but it should be healthy. కోపం ఉండొచ్చు, కానీ అది మన కంట్రోల్లోనే ఉండాలి. బాధ ఉండొచ్చు, కానీ మనం తట్టుకొనగలిగేలా ఉండాలి. అంతేకాని ఒక వ్యక్తిపై మనకు కోపం, ద్వేషం ఉన్నాయి కదా అని ఎంతవరకైనా తెగిస్తామా? అదేనా నువ్వు నేర్చుకున్న వాల్యూస్? అవేనా నువ్వు నేర్చుకున్న పద్ధతులు? I pity you Sagarika. నీ వల్ల నలుగురిలో నేను తలదించుకున్నందుకు బాధగా లేదు. నీ మాటలే నన్ను ఎక్కువగా బాధ పెడుతున్నాయి. పిల్లలు హ్యాపీగా ఉండాలని పెద్దలు స్వేచ్ఛనిస్తారు, అంతేకాని ఇలా పాడైపోవడానికి ఎవ్వరూ స్వేచ్ఛనివ్వరు. అది అర్థం చేసుకో సాగరిక. నిన్ను ఒక పెద్ద బిజినెస్ ఉమెన్గా తయారు చేస్తున్నాను అని అనుకున్నాను, కానీ ఇలా నీ ప్రవర్తన నువ్వే పాడు చేసుకుంటున్నావు అని ఊహించలేకపోయాను. Try to change your behaviour Sagarika. ఇంకొకసారి ఇటువంటి పనులు రిపీట్ చేసినట్లు తెలిస్తే నేనే నిన్ను పోలీసులకు అప్పచెప్పాల్సి వస్తుంది సాగరిక అంటూ సివియర్గా వార్నింగ్ ఇచ్చారు సాగరిక తండ్రి. Thank you so much Varun. నాకు తెలియని నా కూతురికి సంబంధించిన ఎంతో విలువైన ఇన్ఫర్మేషన్ నాకు ఇచ్చి నన్ను ఇంకాస్త అలర్ట్ చేసినందుకు. అలాగే ఈ విషయాన్ని పోలీసుల ద్వారా 10 మందికి తెలిసి నా పరువు పోయేలా చేయకుండా నా పరువుని నా పరిస్థితిని కాపాడినందుకు. Thank you so much. నీలా బ్రేవ్గా ఆలోచించే వాళ్ళంటే నాకు చాలా respect Varun. Thank you so much and sorry, sorry for everything. దయచేసి నా కూతురి తరపున నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను. క్షమించండి. మీకు జరిగిన ఇబ్బందులన్నిటికీ నిజంగానే మమ్మల్ని క్షమించండి. గాడ్ బ్లెస్ you both అని వర్షిణిని వరుణ్ణి ఆశీర్వదించారు mister Roy. Thank you uncle. మీలా అర్థం చేసుకునే పేరెంట్స్ ఉంటే ఏ పిల్లలు చెడు మార్గంలోకి వెళ్ళరు. ఒకవేళ చెడు మార్గంలోకి వెళ్ళినా ఖచ్చితంగా వాళ్ళు తప్పు చేసినా అది వాళ్ళు తెలుసుకుని మళ్ళీ మంచి మార్గంలోనికి రావటానికి ప్రయత్నిస్తారు. ఆ తప్పును సరిదిద్దుకోవడానికి ట్రై చేస్తారు. Thank you so much uncle అంటూ అక్కడి నుండి వర్షిణిని అనుని తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు వరుణ్. స్వరూప్, జరిగింది మొత్తం నీకు తెలిసింది కదా. If still you are interest to marry my daughter నాకు okay, otherwise think as you like అన్నారు మిస్టర్ రాయ్ స్వరూప్ వైపు చూసి. No no uncle, I'm not అంటూ అప్పటికే తన చేతికి సాగరిక పెట్టిన ఎంగేజ్మెంట్ రింగ్ తీసి పట్టుకున్న స్వరూప్ ఆ రింగ్ తీసుకుని వచ్చి సాగరిక చేతుల్లో పెట్టి, సాగరిక, నేను వర్షిణిని ఇష్టపడుతున్నాను అని నీకు బాగా తెలుసు. వర్షిణి గురించి నేను నా లైఫ్ని కూడా డేంజర్లో పెట్టుకున్నాను అన్న విషయం కూడా నీకు బాగా తెలుసు. అటువంటిది తనని నాకు దూరం చేయాలి అని నువ్వు ట్రై చేశావు. కేవలం నీ వల్లనే వర్షిణి వరుణ్ సొంతమైంది. I hate you Sagarika, I hate you forever అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు స్వరూప్. బాధతో వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి, సాగరికకు ఎలా నచ్చ చెప్పాలి అని ఆలోచిస్తున్న రాజేశ్వరి సాగరిక రియాక్షన్ చూసి ఆశ్చర్యపోయింది. అదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. అరేవా, సాగరిక తండ్రి ఎంత గొప్పగా ఆలోచించారో. ప్రస్తుత కాలంలో తల్లిదండ్రులు ఇలా ఆలోచించగలిగితే ఖచ్చితంగా పిల్లలు పద్ధతిగానే ఉంటారు అనిపిస్తోంది కదా. అయినా అక్కడ ఉన్నది సాగరిక. తన తండ్రి మాటలతో మారుతుందా, లేక ఇంకా తన నేచర్ని కంటిన్యూ చేస్తుందా? ఇంతకీ రాజేశ్వరి ఆశ్చర్యపోయేలా సాగరిక ఏం చేసింది, ఎటువంటి నిర్ణయం తీసుకుంది అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోవద్దు. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్. My నివేదిత ఆదిత్య.